హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to our channel it's me Naga. మీ అందరికీ ముందుగా వినాయక చవితి శుభాకాంక్షలు అండి. ఈ రోజు వీడియోలో రవ్వ ఉండ్రాలు, అలాగే తీపి ఉండ్రాలు, కుడుములు, అలాగే మొటికలు, ఇవి కూడా ఎటువంటి హడావుడి లేకుండా చాలా సింపుల్గా, ఈజీగా, టేస్టీగా ఎలా చేసుకోవాలో ఈరోజు వీడియోలో చూద్దామండి. ముందుగా కొంచెం పెసరపప్పు అలాగే పచ్చిపప్పు రెండు కలిపి నానబెట్టుకుందామండి. ఇవి తీపి ఉండ్రాలకి రవ్వ ఉండ్రాలకి రెండింటికి యూజ్ అవుతాయి కాబట్టి సరిపోను ఒక్కసారే కొంచెం హాట్ వాటర్ పోసి ఒక హాఫ్ అన్ అవర్ నానబెడితే సరిపోతుంది. ఇవి ఇలా నానబెట్టిన తర్వాత ఈలోపు స్టవ్ మీద ఒక కళాయి పెట్టేసుకొని ఇందులోకి నెయ్యి వేసుకోండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఇవి రవ్వ ఉండ్రాలు ఫస్ట్ నేను చేసేది. ఈ ప్లేస్లో మీరు ఆయిల్ కూడా వేసుకోవచ్చు, కానీ నెయ్యి వేస్తే తింటుంటే కమ్మగా ఉంటుందన్నమాట. ఆ కొంచెం నెయ్యి వేడైన తర్వాత ఇందులోకి మిరియాల పొడి అలాగే జీలకర్ర అండి, రెండు కూడా వేసి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోకి మీరు ఏ కప్పుతో అయితే రవ్వ తీసుకుందాం అనుకుంటున్నారో ఆ కప్పుతో 3 కప్పుల దాకా వాటర్ పోసేసుకోండి. ఇక్కడ బొంబాయి రవ్వ కాదండి, బియ్యం రవ్వ. బియ్యం రవ్వ మాత్రమే తీసుకోండి, అప్పుడే చాలా టేస్టీగా ఉంటాయి, పర్ఫెక్ట్గా వస్తాయి. ఇక్కడ నేను 3 కప్పుల దాకా వాటర్ పోసుకున్నాను. ఇవి కొంచెం బాయిల్ అయ్యేటప్పుడు ఇందులోకి అర టీ స్పూన్ దాకా సాల్టు, అలాగే మనం పచ్చి కొబ్బరి కూడా తురుము పెట్టుకొని ఆ తురుము కూడా ఒక కప్పు దాకా వేసేసుకోండి. చాలా బాగుంటుంది, తింటుంటే కమ్మగా ఉంటుందన్నమాట. అలాగే మనం నానబెట్టుకున్నటువంటి పెసరపప్పు పచ్చిపప్పులో హాఫ్ దాకా ఇందులో వేసేసుకోండి, మిగతావి కుడుముల్లో వేసేసుకుందాం. ఇలా కలిపిన తర్వాత కొంచెం అట్లా బాయిల్ అయ్యేటప్పుడు ఇందులోకి ఒక కప్పు దాకా బియ్యం రవ్వ అండి, బొంబాయి రవ్వ కాదండి, బియ్యపు రవ్వ. బియ్యపు రవ్వ కూడా పోసేసుకొని స్టవ్ సిమ్లో పెట్టేసుకొని కొంచెం దగ్గర పడ్డదాకా కొంచెం అలా కలిపేసుకోండి. కొంచెం దగ్గర పడి సన్న మంట మీద ఉడికితే చాలా బాగుంటాయి అన్నమాట టేస్ట్. ఇలా ఉడికిన తర్వాత దీన్ని పక్కన పెట్టేసుకొని చల్లారి పెట్టుకుందాం. చూసారు కదా, ఇలా దగ్గర పడితే సరిపోతుంది. తడి లేకుండా కొంచెం, మరీ డ్రైగా కాదండి, మనం బాల్స్ చేసుకునేటప్పుడు డ్రై అవ్వదు అనమాట. కొంచెం అట్లా చూసారు కదా, ఇలా దగ్గర పడిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకోండి. మళ్ళీ ఒక కళాయిలోకి మనం ఏ కప్పుతో అయితే కుడుములు చేసుకుందాం అనుకుంటున్నారో ఒక కప్పు దాకా బియ్యపిండి రవ్వండి. మీరందరూ కూడా తడి బియ్యపిండితో కుడుములు చేస్తూ ఉంటారు, అవి కూడా చాలా టేస్ట్గా ఉంటాయి. ఇది నేను కొత్త స్టైల్లో చూపిస్తున్నాను, చాలా బాగుంటాయి అనమాట. ఒక కప్పు దాకా బియ్యపిండి తీసుకొని దాన్ని అలా ప్యాన్ ఫ్రై చేసుకోండి. తర్వాత వేరే కళాయిలో ఒక కప్పు దాకా బెల్లం తీసుకోండి. మీరు ఏ కప్పుతో అయితే బియ్యపిండి తీసుకున్నారో అదే కప్పుతో ఒక కప్పు దాకా బెల్లం తీసుకోండి. అలాగే ఒక పావు కప్పు దాకా వాటర్ పోసేసుకోండి. మీరు స్వీట్ తక్కువ తినాలి అనుకుంటే ముప్పావు కప్పు దాకా పోసుకోండి. నేను స్వీట్ చక్కగా తింటాను, సో ఒక కప్పుకి ఒక కప్పు దాకా బెల్లం తీసుకున్నాను. ఇవి కొంచెం బాయిల్ అయ్యి బెల్లం కరిగి ఇలా బాయిల్ అయితే సరిపోతుందండి, పాకమేం అవసరం లేదు. తర్వాత ఒక బౌల్లో ఇందాక మనం వేయించుకున్నటువంటి బియ్యపు పిండి, అలాగే సన్నగా కట్ చేసినటువంటి కొబ్బరి ముక్కలు, నానబెట్టుకున్నటువంటి పచ్చిపప్పు పెసరపప్పు ఉన్నాయి కదా మిగిలినవి ఇందాక, అవి కూడా ఇందులో వేసేసుకోండి. తర్వాత మంచిగా చక్కగా పేనిన నెయ్యి వేసుకోండి. తింటుంటే సూపర్ ఉంటాయండి టేస్ట్.
ఇలా వేసిన తర్వాత మంచిగా వీటన్నిటినీ కూడా చక్కగా కలిపేసుకొని ఇప్పుడు ఇందులో మనం ఇందాక బెల్లం వాటర్ కరగపెట్టుకున్నాం కదా, ఆ వాటర్ని ఇందులోకి కొంచెం కొంచెంగా చూసుకుంటూ యాడ్ చేసుకోండి. నాకు కొంచెం మిగిలాయి కూడా వాటరు, అందుకే నేను కప్పు బెల్లం తీసుకుంటే కొంచెం మిగిలినా కానీ స్వీట్ సరిపోతుంది. మీరు ముప్పావు కప్పే తీసుకున్నారనుకోండి, అరకప్పే పడుతుంది, స్వీట్ సరిపోదు అనమాట. ఇలా తీసుకున్న తర్వాత చూసారా, పిండి ఇలా సాఫ్ట్గా, మనకి బియ్య పిండి ఎంత సాఫ్ట్గా ఉంటే కుడుముల పిండి కూడా అంత సాఫ్ట్గా కుదురుతుంది. పిండి మెత్తగా ఉండేలా చూసుకోండి. ఇలా సాఫ్ట్గా చూసారా, చలిమిడి పిండిలాగా ఎంత బాగా వచ్చిందో. దీన్ని ఇడ్లీ ప్లేట్లకి నెయ్యి అప్లై చేసుకొని చూసారు కదా, వీటిని చక్కగా కొన్ని నేను మీకు చూపించడానికి కొంచెం పిండే కలిపాను అనమాట. సో రెండే వచ్చాయి మొటికలు. చూసారు కదా, వీటిని ఇలా వేలుతో ప్రెస్ చేస్తే సరిపోతుంది. చాలా బాగున్నాయండి, ఎంత బాగున్నాయో అసలు. అందరూ వినాయక చవితి రోజు దేవుడి దగ్గర అయితే పెడతారు, కానీ ఈ ఉండ్రాలు, కుడుములు, రవ్వండ్రాలు ఎవ్వరు టేస్ట్ చెయ్యరు, నాకు తెలుసు. ఏదో జస్ట్ అలా టేస్ట్ చేస్తారు, ఇష్టంగా తినరు. కానీ ఈ ప్రాసెస్లో చేయండి, చాలా ఇష్టంగా తింటారు. నాకైతే చాలా ఇష్టం అండి ఈ ఉండ్రాలైనా కుడుములైనా చాలా ఇష్టం. ఇలా తీపి ఉండ్రాలు కూడా చక్కగా చేసేసుకొని మంచిగా నెక్స్ట్ అదే పిండిని కుడుములు కూడా, కుడుములు తీపి ఉండ్రాళ్ళు చేసేసుకున్నాం కదా. నెక్స్ట్ రవ్వ ఉండ్రాలు కూడా చక్కగా చల్లారిపోయిన తర్వాత ప్రెస్ చేస్తూ బాల్స్ లాగా ఇలా చూసారా, ఇలా గట్టిగా ప్రెస్ చేసుకోండి. మరీ పై పైన చేశారనుకోండి, తీసిన తర్వాత అవి విడిపోయే ఛాన్స్ ఉన్నాయి. కాబట్టి చక్కగా చల్లారిన తర్వాత గట్టిగా ప్రెస్ చేస్తూ ఇవి లడ్డూలు పైన పెట్టేసుకోండి. ప్లేట్కి ప్లేట్ అతుక్కొని పోతుంది కదా, సో లడ్డూలు ఇలా పైన పెట్టేసుకొని ఆవిరి మీద ఒక 10 minutes or 5 minutes boil చేసేసుకుంటే చక్కగా ఉడికిపోతాయి అన్నమాట. అంతేనండి, చాలా సింపుల్గా రవ్వండ్రాళ్ళు, కుడుములు, తీపుండ్రాళ్ళు, మొటికలు ఇవి కూడా చాలా ఈజీగా సింపుల్గా చేసేసుకోవచ్చండి. చూస్తున్నారు కదా, పర్ఫెక్ట్గా కుదిరాయి. టేస్ట్ కూడా రవ్వండ్రాలు అయితే సూపర్ ఉన్నాయండి. నాకు అవి బాగా నచ్చాయి. ఎందుకంటే కుడుములు ఉండ్రాలు ఎప్పుడు తీపి ఉండ్రాలు తింటూనే ఉంటాం కదా, ఈ రవ్వ ఉండ్రాలు ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగున్నాయి టేస్ట్. అందరూ స్వీట్ ఇష్టపడరు కదా, ఇలా హాట్ ఐటమ్ కూడా రవ్వ ఉండ్రాలు చాలా బాగుంటాయి అనమాట. నెక్స్ట్ వచ్చేసి కుడుములు కూడా చాలా పర్ఫెక్ట్గా ఉన్నాయి. ఇందులో కొబ్బరి ముక్కలు కూడా వేసా కదా, నెయ్యి కూడా వేసా కదా, తింటుంటే టేస్ట్ అద్దరిపోతుందండి. అంతేనండి, చాలా సింపుల్గా ఈజీగా వినాయకుడికి ఇష్టమైనటువంటి ఉండ్రాళ్ళు, కుడుములు, మొటికలు చూశారు కదా. ఇదండి ఈరోజు వీడియో. వీడియో నచ్చితే like చేయండి, ఎలా ఉందో కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియో షేర్ చేయండి. Thank you అండి.